షీలా నగర్లో బిలీవర్స్ యూత్ వినాయక చవితి సంబరాలు. షీలా నగర్ ప్రాంతంలో బిలీవర్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి సంబర అంబరాన్ని అంటుకున్నాయి. షీలా నగర్ ప్రజలకు గత ఏడు సంవత్సరాలుగా వీళ్ళ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది కొత్త కొత్త వెరైటీల సెట్లతో యువతని ఆకట్టుకునేలా సెట్టింగ్లు వేసి షీలా నగర్ ప్రజలను ఆకట్టుకున్నారు. అలాగే ఆ, ఈ యొక్క కమిటీ నంబర్స్ సంతోష్ చిన్ని మాట్లాడుతూ, ఆమ్, దేవుని విగ్రహం విషయానికొస్తే భారీ విగ్రహం ప్రతి ఏడాది ప్రతిష్ఠించి హోమాలు, పూజలు, సంస్కృతి కార్యక్రమాల అన్న సంతర్పణ కార్యక్రమం ఘనంగా జరిపించి ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండేలా జరిపిస్తూ ఉంటామని తెలియజేశారు. ఈ వినాయక చవితి ఉత్సవాలు భాగంగా చుట్టుపక్కలున్న నగరాలు నుంచి కూడా వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కమిటీ సభ్యులు సంతోష్ పాత్రుడు, సూర్యపాత్రుడు, రమేష్, రాకేష్ మరియు సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు.
నవ్వు నవ్వు. తీసే పంపిస్తాను.
సంతోష్ పాత్రుడు అండి. మేము గత ఏడు సంవత్సరాల నుంచి బిలీవర్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవం జరుపుతున్నాం. దీనికి అన్ని విధాలా మాకు సహకార సహ సహకార్యాలు అందించిన ప్ర- వెంకటేశ్వర కాలనీ, శ్రీరామనగర్ ప్రజలకి మరియు మా కమిటీ సభ్యులు అందరూ ఎప్పుడు మాకు వెన్నంటూ ఉండి మాకు సహకారం అందిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఎటువంటి రుసుము కానీ ఎటువంటి ఫీజులు కానీ మేము కలెక్ట్ చేయకుండా ప్రజల కోసం దేవుడి ఆశీస్సులు ఉండాలని సేవా దృక్పథంతోనే మేము చేస్తున్నాం తప్ప ఎవరు ఆశించినంత వాళ్ళు ఇవ్వచ్చు, దీనికి ఎటువంటి ఇది కూడా లేదు. అది మేము ఇప్పటి నుంచి కాదు, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇదే పద్ధతిలో వెళ్తున్నాం. ఇంకా మేము డెవలప్ అయ్యి ఇంకా డెవలప్ చేయాలి, దీనికంటే పెద్దగా చేయాలని మేము అనుకుంటున్నాం. దానికి మీ ప్రజలు కూడా అందరూ సహకారం చేసి ఆ దేవుడి ఆశీస్సులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా.
గత ఏడు సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుతున్నాం. దీని ముఖ్య కార్యకులు మెయిన్ చిన్ని గారు, తర్వాత సంత గారు, బిలియర్స్ యూత్ అనే ఆధ్వర్యంలో జరుపుతున్నాం అండి. గత ఏడు సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నాం. మేము ఎవరిని కూడా ఎవరి దగ్గర బలవంతంగా వసూలు చేయము. ఎవరికైనా దయ ఉంటే డబ్బులు ఇవ్వడం తప్ప, అంతేగాని మీరు ఇవ్వండి మేము ఎవరి దగ్గర ఎటువంటి బలవంతంగా లేదండి. కానీ ఇప్పుడు నవరాత్రులు చేస్తాం. తొమ్మిదో రోజున అన్నసంతర్పణ దగ్గర దగ్గర పదివేల మందికి అన్నసంతర్పణ చేస్తున్నాం సార్. అందరూ కూడా చాలా హ్యాపీ అండి. భోజనం వచ్చిన అందరూ హ్యాపీ చేస్తారు, ఎవరిని ఇబ్బంది పెట్టారు.
గత ఏడు సంవత్సరాలు బాగా చేస్తున్నామండి. దీనివల్ల అందరూ కూడా జిల్లా ప్రజలు కూడా చాలా హ్యాపీ అవుతున్నారు. మాకు కూడా చాలా సంతోషం. అందరికీ దేవుడు సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
బయట సెట్ చేశారు కదా ఆట కోసం, బయట సెట్ చేశారు కదా.
అంటే మా బీటీ యూనియర్స్ శ్రీని గారు, ఆ సంతోష్ గారు ఏదో ఈ సంవత్సరం కొత్త వెరైటీ చేద్దాం, ప్రతి సంవత్సరం అదే వెరైటీ ఎందుకు, కొత్త సంవత్సరం కూడా కొత్తగా ఉండాలని చెప్పేసి వెరైటీ చేద్దామని చెప్పి అది స్విమ్మింగ్ పూల్ అనుకున్నాం సార్. స్విమ్మింగ్ పూల్ టైప్లో బాగుంటుంది అనుకున్నాము. దీనికి నిజంగా మేము ఇంకా ఇవి పెట్టాం కానీ నిజమైన బాతు చేద్దాం అనుకున్నాం సార్. అదే కొన్ని పరిస్థితుల వల్ల, వర్షం వల్ల తేలేకపోయాం. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కొత్తదనం రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకా ప్రతి సంవత్సరం ఏదో కొత్తదనం అండి. కింద సంవత్సరం ఈ సంవత్సరం ఉందాం, వచ్చే సంవత్సరం ఇంకో ఇంకో వెరైటీ పెడతాం. అదే అండి, ఏం లేదు.